ఓం నమో వెంకటేశాయ. సప్త శనివార వ్రతం విశిష్టత. మాలినీదేవి దంపతులు ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త ఆయుష్ను పెంచుకుంది. సొంత ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, ఆస్తి తగాదాలు, సంతానం కోసం ఏవైనా కోరిక తీరని వాళ్ళు ఈ వ్రతం చేసి గట్టెక్కిన వారు చాలామందే ఉన్నారు. అందరిలాగే నేను కూడా స్వామి మా ఆపదల నుంచి కాపాడు, మా కోరికలు నెరవేర్చని మనసులో స్మరించుకుంటూ ఈ వ్రతాన్ని ప్రారంభించాను. నేను ఈ వ్రతాన్ని ప్రారంభించిన మూడో వారంలోనే నేను అనుకున్న దానికైతే ఒక సొల్యూషన్ కనబడింది. ఆరవ వారంలోనే దాని ఫలితాన్ని కూడా మేము చూసాము. కాబట్టి స్వామి ఆ కొరక నా కోరిక నెరవేర్చారు కాబట్టి నేను మళ్ళీ ఈ వ్రతాన్ని చేసుకుంటాను. నేను మళ్ళీ ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో చేసుకుందాం అనుకుంటున్నాను. మరి స్వామి అనుగ్రహం నాకు ఎప్పుడు లభిస్తుందో తెలియదు. అంతా స్వామి దయ. స్వామి దయ ఉంటే నేను మళ్ళీ వచ్చే వారంలో కూడా ఈ వ్రతాన్ని ప్రారంభించుకుంటానేమో. నేను ఈ వ్రతాన్ని ఆషాఢ మాసం చివరి వారంలో ప్రారంభించాను. ఆషాఢ మాసంలో వ్రతం ప్రారంభించకూడదంటారు. మాసంతో పని లేకుండా శనివారం అయితే చాలు ఈ వ్రతాన్ని ప్రారంభించుకోవడానికి. ఆషాఢ మాసంలో ఒక వారం, శ్రావణ మాసంలో ఐదు వారాలు, భాద్రపద మాసంలో ఒక వారం వరుసగా క్రమం తప్పకుండా ఎటువంటి ఆటంకం లేకుండా ఈ స్వామివారికి నేనైతే పూజ చేసుకున్నాను. మీలో ఎవరైనా ఈ వ్రతం చేయాలనుకుంటే తిథి, నక్షత్రం, తారాబలం, మాసం కోసం వేచి చూడకుండా శనివారం నాడు మొదలు పెట్టండి. అంతా ఆ స్వామివారే చూసుకుంటారు. మీరు ఏమనుకుంటున్నారో ఆ స్వామివారు తప్పకుండా మీ కోరికలు నెరవేర్చుతారు. మళ్ళీ మళ్ళీ ఆ స్వామివారి పూజలు ఈ వ్రతాన్ని చేసుకునేటట్టు చేస్తారు. ఈ పూజ చేసుకునేటప్పుడు నియమాలను తప్పకుండా పాటించి భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు. ఆడంబరాలకు పోకుండా మీకు తెలిసినంతలో భక్తితో చేస్తే చాలు. ఆ స్వామి అనుగ్రహం మీరు ఎల్లప్పుడూ పొందుతారు. స్వామివారికి ఇది ఉండాలి, అది ఉండాలి అని ఆడంబరాలకు పోకండి. మీకు తోచినంతలో భక్తితో చేసుకుంటే చాలు. ఆ స్వామి మిమ్మల్ని మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటారు. అందరిలాగే నేను కూడా ఈ వ్రతాన్ని చేసుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని కూడా పొందాను. మీరు కూడా నాలాగా ఈ వ్రతాన్ని ప్రారంభించి క్రమం తప్పకుండా ఆటంకం వస్తే తప్ప ఈ స్వామివారి వ్రతాన్ని చేసుకుని ఆ స్వామి అనుగ్రహం పొంది మీరు ఆపదల నుంచి గట్టెక్కండి. ఆ స్వామివారిని ఎప్పుడూ మనం అంట ఆపద మొక్కులవాడా అనాథ రక్షక అని. అంటే ఆ స్వామివారు మన ఆపదల నుంచి, మన ఎటువంటి బాధల నుంచైనా మనల్ని రక్షిస్తాడు కాబట్టి.
స్వామివారికి పూజ చేసేటప్పుడు శ్రీ అలివేలు మంగమ్మ, పద్మావతి, శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి స్వామివారి నుంచి భూలోకానికి వచ్చింది కాబట్టి స్వామివారు అమ్మవారిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చి శేషాద్రి కొండలో నిలయమై తిరుపతిలో స్వామిగా వెలిశారు. స్వస్తి.